హలో అండి, welcome back to S S creations. ఈరోజు అయితే నేను సేమియా payasam ప్రిపేర్ చేసుకున్నానండి. నేను చెప్పిన కన్ నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. సేమియా payasam అనేది గట్టిగా అవ్వకుండా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. అలాగే చాలా testy గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి. ఫస్ట్ అయితే జీడిపప్పు ముక్కలు, జీడిపప్పు బాదం పప్పు నేను ఇలా క్రష్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి ముక్కల్ని. ఇవి ఆప్షనల్ అండి, మీరు వేయాలనిపిస్తే వేయండి, లేకపోయినా పర్లేదు, ఏం కాదు. సో తర్వాత ఈ రెండు పక్కన పెట్టేసి కడాయి తీసుకోండి. కడాయిలో ఘీ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుని బాదం పప్పు జీడిపప్పుల పలుకుల్ని మంచిగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు మనకి క్రంచీగా ఉంటుంది. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే కొబ్బరి ముక్కలను కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. మీరు ముక్కలు వేయకుంటే మిక్సీ వేసి వేసుకోవచ్చండి. నేను ముక్కలు ఎందుకు వేస్తున్నానంటే ఆప్షనల్గా తీసుకున్నాను, కొంచెం తీసుకున్నాను కాబట్టి అలా ముక్కలు చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీరెన్నిటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా చాలా testy గా ఉంటాయి. సో వీటిల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్ అదే కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసి సేమియాని రోస్ట్ చేసుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. నేను చూపిస్తాను. అలా వస్తే మనకి సేమియా అనేది చాలా చక్కగా కుదురుతుందండి సేమియా చేసుకోవడానికి, సేమియా payasam చేసుకోవడానికి. సో చూడండి, ఇలా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. మనం హైలో పెట్టేస్తే మాడిపోతుందండి, సరిగ్గా అవ్వదు, మనకి మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో చూడండి, మంచి కన్సిస్టెన్సీ అనేది వచ్చింది కదా కలర్తో. తర్వాత నేను చూపిస్తున్న కప్లో సేమియా తీసుకున్నానండి. అదే కప్తో పాలు, కాచిన పాలను తీసుకున్నాను. నేను ఒక చిన్న కప్లో పాలు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ పాలు తర్వాత నేను చెప్తాను ఎందుకు యూస్ చేస్తాను. ఇప్పుడు నేను ఇందులో టూ కప్స్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత చూడండి, ఇది కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత నేను ఇందులో పాలు అనేది యాడ్ చేస్తానండి. ఏ ముందే పాలు యాడ్ చేస్తే మనకి థిక్గా అయిపోతుందండి, మనం కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే రాదు. అందుకే నేను ఇందులో ముందు వాటర్ యాడ్ చేసుకున్నాను, టూ కప్స్. నేను ఒక కప్పు పాలు తీసుకున్నానండి. టూ లేదా వన్ కప్ అయినా మీరు యాడ్ చేసుకోండి, మీరు చేసే కన్సిస్టెన్సీని బట్టి మీకు తెలుస్తుంది కదా. చూడండి, నేను నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను ఇలా తీసుకున్నాను కాబట్టి కన్సిస్టెన్సీ.
ఈ మెజర్మెంట్ వేసుకున్నాను. మీకు మీరు ఎక్కువగా చేసుకుంటే ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోండి. నేను ఇప్పుడు సేమియా బాగా అయి సేమియా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇందులో టూ కప్స్ షుగర్ వేసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ తినగలిగితే sweet ని మీరు ఇంకా ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందులో నేను ఇలైచీ వేసుకున్నాను, జీడిపప్పు ముక్కల్ని, బాదం పప్పు ముక్కల్ని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఈ మెజర్మెంట్తో చేసుకుంటే చాలా చాలా testy గా ఉంటుంది. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక కొన్ని పాలు అయితే మిగిల్చాను కదండి, ఇవైతే స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి సేమియా అనేది ఎంతసేపు అయినా చిక్కబడకుండా, అదే గట్టిగా అవ్వకుండా మనం చెప్పిన కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి. సో ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. పైన నేను గార్నిషింగ్ కోసం గసగసాలు అయితే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, మేము వేసుకుంటాను కాబట్టి వేసుకున్నాను. చాలా చాలా testy గా ఉంటుంది. Subscribe my channel. Thank.